ధరించిన వాడు కూడా అసూ శివుడి ఆభరణాలని శివుడు అందాన్ని మరి ఏమిటి అనుకున్నా ఇప్పుడు రమ్మని మీ చెల్లెల్ని అనడంతే ఆయన అలా ఉంటుంది శివతత్వం అంటే దీని నుంచే మనం గ్రహించాలన్న ఒక విషయం ఒక్క క్షణంలో పాముల ఆభరణాలుగా మారాయి కదా ఒక క్షణంలో భస్మం శితాంగరాగంగా తెల్లని అంగరాగంగా మారింది కదా శివుని శరీరం మీద ఒక్క క్షణంలో కపాలం కిరీటంగా మారింది కదా శివుడు తలుచుకుంటే మన జీవితాన్ని ఒక్క క్షణంలో వైభవోపేతం చేయలేడా అది ఆలోచించాలి అది ఆలోచించాలి దాన్ని ధూర్జుడు చెబుతాడు చాలా ధైర్యంగా శివస్మరణ చేయండి శివస్మరణ చేయండి ఎంతసేపు వచ్చిన వాడిని కూర్చోబెట్టి కష్టాలన్నీ చెబుతారు ఏడు మోహం వేసుకుని ఎందుకు వచ్చిన గొడవ ఎవడికి చెప్పకండి పరమేశ్వరుడికి చెప్పండి ఇంకెవడికి చెప్పకండి చెబితే ఏం జరుగుతుందా కష్టాలు పరమేశ్వరుడికి చెబితే పవి పుష్పంబగు అగ్ని వంశగు అకూపారంభు భూమి స్థలంబవు శత్రున్నతి మిత్రుడవు విషము దివ్యాకారమౌను ఎన్నగా అవనీ మండలిలో పలన్ శివ శివేత్యభాషణోల్లాసికి శివ నీ నామము సర్వవశ్యక Ram.